హలో అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు పాపకి అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. సో అదే ఈరోజు వ్లాగ్. మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్కి లేసాను. ఇద్దరం, చరణ్ నేను ఇద్దరం ఫోర్ ఓ క్లాక్కి లేసేసాము. సెవెన్ ఓ క్లాక్ అంతా అక్కడికి వచ్చేయమని చెప్పారు టెంపుల్కి. మేము ముందు రోజే టోకెన్ తీసి పెట్టేసుకున్నాము. ఇంకా నేను మార్నింగ్ లేచాను, తల స్నానం చేసి వన్ వీక్ అవుతుంది. నాకు ఫీవర్ వచ్చిందనమాట. పాప తర్వాత నాకు ఫీవర్ వచ్చింది. సో అందుకని నా తల పరిస్థితి అలా ఉంది. వెళ్ళి హెడ్ బాత్ చేసేసి ఇంకా దీపం పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ముందు రోజే నైట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే ఇల్లు ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచి నేను హడావిడిగా పని చేసుకొని, అంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అయితే నా వల్ల అస్సలు అయ్యే పని కాదనమాట. సో అందుకని ముందు రోజు క్లీన్ చేసి పెట్టేసుకొని లేవగానే ఇంకా స్నానం చేసేసి, ఇంకా పాప కూడా నాతో పాటు లేసేసింది. నేను ఫైవ్ థర్టీ ఆ టైంలో లేపి స్నానం చేపించి తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా నేను లేచి ఇంకా సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా లేసేసింది. లేచి ఆమెకు కూడా స్నానం చేపించేశాను. పాపకి ఫెబ్ ఫిఫ్టీన్త్కి త్రీ కంప్లీట్ అయిపోతుంది. త్రీలో కానీ ఫిఫ్త్ అంటే ఫిఫ్త్ ఇయర్లో కానీ చేయించాలి అని చెప్పారు. సో అందుకని త్రీ త్రీలోనే చేయించాలి అంటే ఫిఫ్టీన్త్ లోపే చేయించాలి. మండే బాగుంది, ఇంకా ఫోర్టీన్త్ అంటే వెన్స్డే కూడా బాగుందని చెప్పారు. సో మండే బాగుంది, పాప నక్షత్రం వాళ్ళు అవన్నీ చెప్పాలన్నమాట. మనం కాల్ చేసి అడిగినప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళు చెప్తారు అంటే ఏ రోజు బాగుంది అవన్నీ. ఇంకా ఆంటీ కూడా చెప్పారు, అక్కడ స్వామిని కూడా అడిగి చెప్తే మండేనే బాగుందని చెప్పేసరికి సో మండే అందుకని టోకెన్ తీసేసుకున్నాము అక్షరాభ్యాసం కోసము. ఇక్కడ శృంగేరి మఠం అని చెప్పేసి ఉంది. అక్కడ శారదాంబ సరస్వతీదేవి ఉంటారు. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇది చామరాజ్పేట దగ్గర అనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం దూరమే, అంత దూరం కాదు, కొంచెం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇక్కడ పాపకు స్నానం చేపించేసి ముందు రోజు తీసుకొచ్చాడనమాట చరణ్ ఈ పావడ జాకెట్. నేను యాక్చువల్గా ఫ్రాక్ అనుకున్నాను, ఫ్రాక్ కాదు, వాళ్ళు డ్రెస్ కోడ్ చెప్పారనమాట. నేను సారీ, చరణ్ వచ్చేసి పంచ, పాపకి ఇలాగా ట్రెడిషనల్ వేర్ అని చెప్పారు. సో పా చరణ్ వచ్చేసి ఇలాంటివి వేస్తేనే బాగుంటాయి అని చెప్పి, ఏంటే రెడీమేడ్స్ కూడా ఉంటున్నాయి కదా, సో అందుకని రెడీమేడ్స్లోనే చూస్తే ఇది ఈ కలర్ కొంచెం అంటే మరీ బ్రైట్ బ్రైట్ కలర్స్ కాకుండా ఈ కలర్ ఏమో నచ్చింది. నేను వెళ్ళలేదు, చరణే వెళ్ళాడు. ఫొటోస్ పంపిస్తూ ఉంటే ఆ ఫొటోస్లో ఇది ఒకటి నచ్చి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. వేసినప్పుడు చాలా బాగుంది, కొంచెం పొడవుగా ఉంది, ఎక్కడ పడుతుందో అని చెప్పి నేను ఎలా నడుస్తుంది కూడా తర్వాత చూపిస్తాను. ఇక్కడ అవి తల దువ్విచ్చేసుకుంది. నేను కూడా రెడీ అయిపోయాను. నేను గెట్ రెడీ విత్ మీ నేను ఒక షార్ట్ వీడియో తీశాను, నేను షార్ట్లో పోస్ట్ చేసి ఉంటాను కూడా ఈ పాటికే. ఈ బ్లౌజ్ నేను ఈసారి యానివర్సరీకి కట్టుకుందామని చెప్పి నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను, స్టిచ్ చేయించుకున్నాను. కానీ ఆ రోజు నాకు ఫీవరు, అస్సలకి స్నానమే ఎప్పుడో చేశాను. అందుకని ఆ రోజు ఈ సారీ కట్టుకోలేదు. అందుకని ఈరోజు కట్టుకుంటున్నాను అనమాట, నా బుజ్జి తల్లి స్పెషల్ అకేషన్లో. సో కట్టేసుకొని రెడీ అయిపోయాము. ఎగ్జాక్ట్గా సిక్స్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. మేము మేమైతే ఫోర్ ఓ క్లాక్ లేసాము. లేసామనే కానీ అంత ఏం పని చేయలేదు, ఎందుకంటే నైటే చేసి పెట్టేసుకున్నాను. కానీ స్నానం చేసి పూజ చేసుకొని అన్నీ కూడా అంటే తీసుకొని వెళ్ళాల్సినవి కూడా అట్లానే పెట్టేసుకున్నాను నైటే. కానీ అలా అయిపోయింది టైము. కానీ ఎగ్జాక్ట్గా సిక్స్కి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ రెడీ అయిపోయాము. స్లేట్, ఇవి చాక్ పీసెస్ ఇవన్నీ తీసుకొని నేను ఇవి పట్టుకున్నాను. పాపకి వాటర్ బాటిల్ తీసుకున్నాను. మిగతా పూజ సామాను ఇవన్నీ కూడా చరణ్ తీసుకొని వస్తున్నాడు. ఇంకా స్టార్ట్ అవుతాం. వాళ్ళ డాడీని ఆ వీడియోలు చూపించాలంటే చెప్తుంది, డాడీ కూడా చూపించాలి అని. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ బయటకు వచ్చి చూస్తే సిక్స్ కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్కి మేము బయటకు వచ్చాము. ఇలా ఉంది రోడ్ అనమాట. ఇంకా అస్సలు కొంచెం కూడా వెలుతురు రాలేదు. ఇంకా అలా వెళ్తుంటే స్టార్ట్ అయిపోయింది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఏమో వెళ్ళిపోయాం మేము అక్కడికి. హాఫ్ అన్ అవర్లో వెళ్ళాము. కానీ అరటిపళ్ళు తీసుకోలేదు, మిగతావన్నీ తీసుకున్నాము. ఫ్రూట్స్ ఒక ఐదు రకాలు తీసుకురమ్మన్నారు. ఇంకా ఆకు వక్క, బెల్లము, ఆ తర్వాత బియ్యము, ఇలాంటివన్నీ చెప్పారు. ఒక లిస్ట్ ఇస్తారనమాట వాళ్ళు. సో ఆ లిస్ట్లో ఉన్నవన్నీ కూడా మనం తీసుకొని వెళ్ళాలి. డ్రెస్ కోడ్ చెప్తారు ఇలాగా. అరటిపళ్ళు మాత్రము ఒక బంచ్ ఆఫ్ బనానాస్ అని చెప్పారు. సో బనానాస్ మాత్రమే తీసుకోలేదు. అందుకోసం అక్కడికి వెళ్ళేసరికి ఎక్కడా లేవన్నమాట బనానాస్. అప్పటికే ఏమీ పెట్టలేదు షాప్స్ కానీ ఏమీ. తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము. అప్పుడు సెవెన్ అయిపోయింది అనుకుంటాను, సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. మళ్ళీ మేము గాంధీ బజార్ సైడ్ వెళ్ళి అక్కడ బనానాస్ దొరికితే సో అక్కడి నుంచి బనానాస్ తీసుకొని మళ్ళీ ఇటు సైడ్ వచ్చేటప్పుడు వ్యూ ఇంత బాగా కనిపించింది అనమాట టెంపుల్ది. సో ఇలా ఉంటుంది. మేము ఎంతమంది ఉంటారో అనుకున్నాం కానీ బాగానే వచ్చున్నారు. ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ దాకా వచ్చున్నారు అనిపించింది. మేము వెళ్ళేసరికి ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చున్నారు చేయించుకోవడానికి. మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి రాహుకాలం అని చెప్పారు. అంటే సెవెన్ సెవెన్ టెన్కి అలా స్టార్ట్ చేసేస్తామని చెప్పారు. మనకు టోకెన్ ఇచ్చి ఉంటారు కదా, ఆ టోకెన్స్లో నంబర్స్ కూడా వేసి ఉంటారనమాట. అర్చన చేయడానికి ఒక్కొక్కరిని పిలుస్తారు. సో ఇంకా ఇంకా పిలవలేదు కాబట్టి లోపలికి అందరినీ ఒకేసారి పిలిచారు. ఈలోపు మేము బయట ఉన్నాము. ఇక్కడ ఆడుకుంటా ఉంది. ఇలా పైకి పట్టుకొని పావడిని పైకి పట్టుకొని నడు నాన్న అని చెప్తే పైకి ఇలా పట్టుకొని పరిగెడతా ఆడుకుంటా ఉంది. ఇంకా పిలిచారు, లోపలికి వెళ్ళాము. అన్నీ ఇలాగా పెట్టేసుకొని రెడీగా ఉంటే సెకండ్ మాదనమాట. ఫస్ట్ వేరే వాళ్ళకి చేశారు. సో నెంబర్ టూ మీది అని చెప్తే ఇంకా వెళ్ళి అక్కడ అంత అంటే ఫోన్ అలో లేదని చెప్పారు. అందుకని నేను ఇంకా అక్కడ వీడియో తీయలేదు. ఇక్కడ కొంచెం క్లిప్పింగ్స్ మాత్రం తీశాను. ఇవన్నీ పెట్టుకునేటప్పుడు ఒక పళ్ళెం వాళ్ళే ఇచ్చారు. ఆ పళ్ళెంలో మనం అన్నీ ఫిల్ చేసి ఎక్స్ట్రాగా ఏమైనా ఫ్రూట్స్ అవన్నీ ఉన్నా కూడా కవర్స్లోనే ఇచ్చేయచ్చు. కానీ ఆ, ఈ పళ్ళెంలో మాత్రం పెట్టి ఇవ్వాలి, దక్షిణ పెట్టాలి అని చెప్తారు. సో అక్కడ దక్షిణ పెట్టేసి అక్కడికి వెళ్తే వాళ్ళు స్లేట్ మీద రాసిస్తారనమాట. స్వామి అంతా రాసి మనకు పూజ చేసేసిన తర్వాత అక్కడికి వెళ్ళమని చెప్పారు. అంటే ఒక హాల్ లాగా ఉంది, అక్కడ సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూర్చోమని చెప్పారు. మనకు అక్కడ అంటే అర్చన చేసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చేసినప్పటి నుంచి ఎంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చిందంటే అంటే ఏమంత అనిపించలేదు, అంత బాగుంది కాబట్టి టెంపుల్లో. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అర్చన అయిపోయిన తర్వాత అందరూ వచ్చేసిన తర్వాత పూజారి అప్పుడు వస్తారనమాట అక్కడికి. ఇక్కడ పక్కన పిల్లోడైతే గీకుతా ఉన్నాడు గీకుతా ఉన్నాడు ఈ స్లేట్ పెన్సిల్ తీసుకొని ఇలా రాశారనమాట. గణేశాయ సరస్వతి ఇట్లా రాసి దాని మీద మన వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని రాయిపించాలి అని చెప్తారు. సో ఇలా అందరూ వచ్చున్నారు. అక్కడ అందరూ పిల్లలు వచ్చున్నారు కదా, అంటే ఆ టైంకి లేసే ఉంటారు కదా. మోస్ట్లీ అందరూ త్రీ ఇయర్సే అనిపించింది నాకు. ఫైవ్ ఇయర్స్ పిల్లలు కూడా నాకేం ఒక్కరు కూడా అనిపించలేదు. త్రీ ఇయర్స్ అప్పుడే త్రీ వచ్చిన పిల్లలు కూడా అనిపించింది, కానీ మొత్తం త్రీ ఇయర్స్ పిల్లలే ఉన్నారు. ఇంకా స్వామి చెప్తా ఉంటే ఇలా రాయించాలి అని చెప్పి ఫస్ట్ అయితే మన దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి పేరు ఇంకా నక్షత్రము రాసి ఇవన్నీ కనుక్కొని చెప్పి ఏదో వాళ్ళు మంత్రాలు ఏదో చెప్తారు కదా, ఇవన్నీ చెప్పిన తర్వాత ఇవన్నీ చెప్తారు, ఇలా రాయించండి రుద్దించండి అని చెప్పి. ఇంకా అక్షంతలు ఇచ్చారు. ఇవన్నీ చాలా ప్రాసెస్ జరిగింది. ప్రాసెస్ అంతా జరిగేసరికి సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తే నైన్ థర్టీ అయిందనమాట. అప్పటి వరకు పూజ చేసి అంత అర్లీగా లేసింది కదా పాపం, నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా పాపకి. ఏమైనా ఇంకా నిద్రపోద్దేమో అనుకున్నాము, కాసేపటికి ఇంకా అయిపోతుంది పూజ అనగా నిద్రకు వచ్చేసి నిద్రపోయింది కూడా. అలానే పడుకొని ఇంకాసేపటికి లేసేసింది. ఇక్కడ వాళ్ళ డాడీ కూర్చోబెట్టుకొని రుద్దిస్తూ ఉంటే నీట్గా రుద్దుతూ ఉంది. ఇలా బియ్యం వేసి అందరికీ ప్లేట్స్ ఇచ్చారు. దాంట్లో పసుపు కొమ్మ కూడా ఉందన్నమాట. దాన్ని పట్టుకొని మనము అంటే మీ ఇంటి దేవుడు నేము రాయిపించమని చెప్పారు ఫస్ట్. సో ఓం నమ శివాయ అని రాయిచ్చి తర్వాత మళ్ళీ వాళ్ళు స్లేట్లో ఏమైతే రాయి రాసి మనకి ఇచ్చారో దాన్ని మళ్ళీ దాంట్లో రాయిపించమని చెప్పారు. సో అంతా రాసేసిన తర్వాత పాప అయితే నిద్రపోయింది. ఇక్కడ నుంచి స్వామి చెప్తూ ఉన్నారనమాట, ఇలా ఇలా అని చెప్పేసి అన్నీ. నేను కొన్ని అంటే అక్కడ ఉన్న సౌండే నేను పెడతాను కొంచెం సేపు.
ಶರಣಾಗತ ದೀನಾರ್ಥ ಪರಿತ್ರಾಣ ಪರಾಯಣೇ ಸರ್ವವ್ಯಾಪಿ ಹರೇ ದೇವಿ ನಾರಾಯಣಿ ನಮೋಸ್ತುತೆ. ಶಾರದಾ ಪರಮೇಶ್ವರ್ಯೈ ನಮಃ. ಮನಸಾಭೀಷ್ಟ ಪ್ರಾರ್ಥನಾ ಸಮರ್ಪಯಾಮಿ. ಭಕ್ತಿಯಿಂದ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿ ಸುರೇಶ್ ಮೇಲೆ ಉತ್ಪಾದನೆ. ವಿದ್ಯೆ ಹೊರತಾಗಿ ಬೇರೆ ಯಾವುದೋ ನಿನಗೆ ಕೊಡುವುದಿಲ್ಲ, ಅಹಂಕಾರಿಗಳಾಗ್ತಾ ಇರ್ತಾರೆ ಅಲ್ವಾ? ಒಳ್ಳೆ ವಿದ್ಯಾವಂತರಾಗಿ ಒಬ್ಬ ಅಧಿಕಾರಕ್ಕೆ ಏರಿದ್ರೆ ಹೇಗಿರ್ತಾರೆ, ಅಥವಾ ವಿದ್ಯೆ ಇಲ್ಲದೆ ಹಣ ಕೊಟ್ಟು ಇನ್ಯಾವುದೋ ಮಾರ್ಗದಿಂದ ಅಧಿಕಾರಕ್ಕೆ ಏರಿದ್ರೆ ಹೇಗಿರ್ತಾರೆ ನೋಡಿರ್ತೀರಿ ನೀವು ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಅಲ್ವಾ? ವಿದ್ಯಾವಂತರಾಗಿ ಒಬ್ಬ ಅಧಿಕಾರಕ್ಕೆ ಏರಿದ್ರೆ ಒಳ್ಳೆಯ ಕೆಲಸಗಳನ್ನೇ ಮಾಡ್ತಾರೆ, ಜನಗಳಿಗೆ ಒಳ್ಳೆಯದನ್ನೇ ಮಾಡ್ತಾರೆ, ಒಳ್ಳೆಯ ಮಾರ್ಗದಲ್ಲೇ ಹೋಗ್ತಾರೆ, ದ್ವೇಷ ಸಾಧನೆ ಇರುವುದಿಲ್ಲ. ಕೆಟ್ಟ ವಾಮ ಮಾರ್ಗದಿಂದ ಅಧಿಕಾರಕ್ಕೆ ಏರಿದ್ರೆ ಏನ್ ಮಾಡ್ತಾರೆ, ಅಲ್ಲಿ ದ್ವೇಷ ಸಾಧನೆಯೇ ಇರ್ತದೆ, ಅಥವಾ ತಮ್ಮ ಅವರ ಉದ್ದೇಶ ಹಣ ಸಂಪಾದನೆ ಮಾಡುವುದೇ ಆಗಿರ್ತದೆ ಅಂತ ಅಧಿಕಾರದ ದುರುಪಯೋಗ ಪಡಿಸಿಕೊಳ್ತಾರೆ ಅಲ್ವಾ? ಹಾಗಾಗಿ ನಾವು ಮಕ್ಕಳನ್ನು ಒಳ್ಳೆ ವಿದ್ಯಾವಂತರನ್ನಾಗಿ ಮಾಡಿದರೆ ನಾವು ಒಳ್ಳೆಯರನ್ನು ಆರಿಸಲಿಕ್ಕೆ ಆಗ್ತದೆ ಸಮಾಜದಲ್ಲಿ ಅಲ್ವಾ? ಯಾರು ಒಳ್ಳೆ ಕೆಲಸ ಮಾಡಿರ್ತಾರೆ ಸಮಾಜಕ್ಕೆ ಮುಂದೆ, ಯಾರಿಂದ ದೇಶಕ್ಕೆ ಒಳ್ಳೆ ಭವಿಷ್ಯ ಇದೆ, ಯಾರಿಂದ ಯಾರ ಕೈಗೆ ನಾವು ಅಧಿಕಾರವನ್ನು ಕೊಟ್ಟರೆ ದೇಶ ಭದ್ರತೆಯಿಂದ ಇರ್ತದೆ, ನಾವು ಸುರಕ್ಷಿತವಾಗಿರ್ತೇವೆ ಅನ್ನುವಂಥದ್ದು ನಮಗೆ ಕಾಣಬೇಕಾದ್ರೆ ನಾವು ಕೆಟ್ಟದ್ದನ್ನು ತಿಳ್ಕೊಳ್ಬೇಕು. ಒಳ್ಳೆಯದನ್ನು ತಿಳ್ಕೊಳ್ಳೋದಕ್ಕೂ ಒಳ್ಳೆಯ ಮಾರ್ಗದಲ್ಲಿ ಹೋಗ್ಲಿಕ್ಕೋಸ್ಕರ, ಕೆಟ್ಟದನ್ನು ತಿಳ್ಕೊಳ್ಳೋದು ಕೆಟ್ಟದ್ದು ಬಿಡ್ಲಿಕ್ಕೋಸ್ಕರ ಅಂತ ಅಲ್ವಾ? ತಿಳುವಳಿಕೆ ಜ್ಞಾನ ಅಂದ್ರೆ ಹಗಲು ರಾತ್ರಿ ಇರ್ತದೆ, ಪ್ರಪಂಚ ಎಲ್ಲ ಇದೆ, ಒಳ್ಳೆಯದು ಕೆಟ್ಟದ್ದು ಎಲ್ಲ ಇರ್ತದೆ. ಆದರೆ ಒಳ್ಳೆಯದನ್ನು ಮಾತ್ರ ಸ್ವೀಕರಿಸುವಂತಹದ್ದು ಬುದ್ಧಿ ನಮ್ಮಲ್ಲಿರ್ಬೇಕು. ಯಾವ್ದು ಒಳ್ಳೆಯದು ಯಾವ್ದು ಕೆಟ್ಟದ್ದು ಅನ್ನೋದು ನಾವು ತಿಳುವಳಿಕೆ ಬೇಕು ಅಲ್ವಾ? ಆಹಾರದಲ್ಲೂ ಹಾಗೆ, ಸಿಕ್ಕಿದ್ದೆಲ್ಲ ತಿಂದ್ರೆ ಏನಾಗುತ್ತೆ? ಆಹಾರ ಹೊಟ್ಟೆ ಹಾಳಾದ ಆರೋಗ್ಯ ಕೆಟ್ಟು ಹೋಗ್ತದೆ. ಒಳ್ಳೆಯ ಆಹಾರ ಮಾತ್ರ ತಿಂದ್ರೆ ಆರೋಗ್ಯವಾಗಿರ್ತಾರೆ. ಅದೇ ರೀತಿ ಜೀವನದಲ್ಲೂ ಕೂಡ ನಾವು ಆರಿಸಿಕೊಳ್ಳುವಾಗ ಒಳ್ಳೆಯದನ್ನೇ ಆರಿಸಿಕೊಳ್ಬೇಕು, ಒಳ್ಳೆಯ ಮಾರ್ಗದಲ್ಲೇ ಹೋಗ್ಬೇಕು.
ఇలా చాలాసేపు అయింది పూజ, చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మార్నింగ్ నుంచి నేను చరణ్ కాఫీ కూడా తాగలేదు. ఇంకా వచ్చేటప్పుడు టిఫిన్ తినేసి ముగ్గురము ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇది ఈరోజుటి పాప అక్షరాభ్యాసం వ్లాగ్.